వాళ్ళందరూ పడ్డాడట అంతే అంటావా?
ఏం చేస్తారు చిన్ని?
ఫోటో
ఓకే.
పది గంటలకు అయిపోతుంది, వెళ్ళిపోతారు.
ఓకే ఓకే
కిష్టంపేట పోతాం ఇక. కిష్టంపేట
తీసుకో తీసుకో
తీసుకో, పట్టుకో.
అవ్వా గిటి కూడా అవ్వా గిటి
ఇటురమ్మా. రారమ్మా.
ఇక్కడ లేదు, ఇక్కడ లేదు.
అంటే
ఏం కాదు, ఏం కాదు, లోపల ఉండు, లోపల ఉండు, లోపల ఉండు, లోపల ఉండు.
రండి అక్క, రండి, ఏం కాదు రండి.
రాత మరి వ్యాన పని నిమిషం చచ్చిపోరు కదా.
మోడీ కోసం
ఒకసారి ఇట్లా అందరు
అందరు అందరు ఉండు, అందరు ఉండు. ఒకసారి గ్రూప్ ఉండు.
నేనన్నా కనబడతలేడు.
అత్తరా అందరూ కూడా ఒకసారి ఫోటో ఫోటో కళ్యాణ్
ఏనన్నా గంత ఎత్తున్నాడు అయినా కనబడతలేడా?
ఈ ఫోటో తీసుకున్నాడు చేసుకున్నాడు అది.
మోడీ ఎన్నికలు కేసీఆర్ కావు.
అమ్మడిది రాజు తెలిసినా రాజు.
మనం అందరం మంది బాబు పేర్లు లేకుండా చెప్తాను. మీలాంటి ఎడ్యుకేటర్స్ అందరికి చెప్పాలి. కర్తలకు, చిన్న పిల్లలకు గుండె ఆపరేషన్లకు ఫ్రీగా మీరు వినుంటారు. చిన్న పిల్లలకు గుండెకు రంధ్రాలు పడితే ఆయన సొంత డబ్బులతోనే ఆపరేషన్ చేయించాడు.
ఎక్కడ ఎక్కువ చేస్తుర్రా అడ్లు కటింగ్ నలభై కిలోల సంచికే రెండు కిలోలు కట్టాడు అంటారు అన్నారు
ఇప్పుడు కూడా కటింగ్ చేస్తున్నారా బాబు?
క్వింటాలకు నాలుగు కిలోలు కట్ చేస్తారు.
క్వింటల్కు నాలుగు కిలోలు,
సంచి నలభై కిలోల దానికి రెండు అయితే ఐదు కిలోలు కట్టారు.
ఐదు కిలోలు కట్ చేస్తారు.
ఇంకా కట్ చేస్తున్నారా?
ఇంకా సుధా కట్.
కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే కటింగ్ ఉండదు. ఐదు వందల బోనస్ అన్నారు కదా. ఆయన కాంగ్రెస్ అట, ఆయననే చెప్తున్నాడు నా ముచ్చటేంది మేడం, నేను కాంగ్రెస్ కానీ నేను మోదీ గారు లోన్ తీసుకున్నా. ఆయన పోయి కనుక్కోండి, ఆయన పేరు పక్కకే కూడా లక్ష్మీదేవిపల్లిలో రోడ్డు మీదనే కోళ్ల ఫారం పెట్టుకున్నాడు. పద్నాలుగు లక్షల లోన్ తీసుకున్నాడట. నాకు మోదీ గారు లోన్ ఇచ్చిండ్రు మేడం, దానికి నేను ఆరు లక్షలు మోదీ గారే కట్టిండ్రు, మిగతా డబ్బులు నేను కట్టుకున్నా అంటే రాయితీ వచ్చింది, కోళ్ల ఫారం పెట్టుకున్నా మంచిగా నడుతుంది మేడం అని చెప్పిండు. అట్లనే మీరు సారంగపూర్ మండలం ఇంకా తిరిగితే బర్రెల యూనిట్లు పెట్టుకున్నారు చాలా మంది, డైరీ ఫారంలు వస్తుంది. అంటే కొన్ని డబ్బులు మోదీ గారే కడతారు. ఇప్పుడు వంద రూపాయలు ఉన్నాయనుకోండి, నలభై శాతం రాయితీ అంటే నలభై రూపాయలు వంద రూపాయలలో మోదీ సారే కడతారు, ఇంకా అరవై రూపాయలు మీరు కట్టాలి. అరవై శాతం రాయితీ ఉన్నాయనుకోండి, అరవై రూపాయలు మోదీ సారే కడతారు, మీరు నలభై రూపాయలు కడితే చాలు. చెప్తున్నా, లక్షల అరవై వేలు మోదీ సారే కడితే నలభై వేలు మీరు కట్టుకొని తెచ్చుకుంటే చాలు. ఆగో మా ఆకలి లేడీస్ ఉన్నారు కాబట్టి చెప్తున్నా.
మన టవర్ దగ్గర గీతా సిల్క్ హౌస్ పక్కన మనోళ్ళే ఒకరు కంప్యూటర్ మగ్గం వర్క్ తెచ్చుకున్నారు. పది లక్షలు పది లక్షలు అయితే నాలుగు లక్షలన్నర మోదీ సారే ఇచ్చిండు. మీరు పోయి ఆడ చూడొచ్చు. అదే అంటే చెప్తున్నా, అయ్యో మీకు నమ్మకం కలగాలని చెప్తున్నా. మోదీ సార్ మగ్గం వర్క్ చేస్తే కంప్యూటర్ బ్లౌజులకు అందరు మగ్గం వర్క్ అట్లా అంటే అట్లాంటి షాపులు ఎన్నో ఉన్నాయి.
మరి కేసీఆర్ మాఫీ చేసే షాపులోళ్ళు, ఈ షాపోళ్ళు అడగరు.
ఇంకా ఇవన్నీ మోదీ సార్ ఇస్తాడని చెప్తున్నాను, ఇస్తున్నాడు ఇస్తున్నాడు.
మరి ఇప్పుడు ఆయన రెండు లక్షలు మాఫీ చేస్తున్నారు, మరి వీళ్ళేం మాఫీ చేస్తారు లోన్లు అని గీది అడుగుతలేరు.
వస్తున్నాయి. ఓ ఎంతో మంది తీసుకున్నారు, ఎంతో మంది కూరగాయలు అమ్మేటోళ్ళు, బట్టలు అమ్మేటోళ్ళు, ఇంట్లో పచ్చళ్ళు పెట్టుకునేటోళ్ళు, పాపడాలు ఇంట్లో వేసి అమ్ముతాం అనుకున్నోళ్ళు, పిండి వంటలు చేసుకుంటోళ్ళు, అట్లా మస్తులు ఇంట్లో.
ఏ పార్టీలు ఉన్నా వాళ్ళ వాళ్ళకు వస్తలేరు. ఏంది అది ఉన్నది ఉన్నట్టు అంటే కోపం కదా పోయి.
అల్లీపూర్ మరియు కిష్టంపేట గ్రామాల్లో ప్రజలందరినీ కూడా కలిసి గౌరవనీయులు నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు, ప్రస్తుత పార్లమెంట్ అభ్యర్థి గారు మన గౌరవనీయులు అరవింద్ అన్న గారికి మద్దతుగా ప్రచారం నిర్వహించడం జరిగింది. జీవన్ రెడ్డి అంకుల్ గారికి ఈ సందర్భంగా ఒక మాట చెప్పాలి. రాయికల్ మండలి తిరుగుతూ ఉంటే కూడా, అంతెందుకు ఈరోజు కిష్టంపేట గ్రామంలో కూడా ఇక్కడ మహిళా తల్లులతో వాళ్ళందరితో మాట్లాడుతుంటే, మేడం ఫ్రీ బస్ అని చెప్పిండ్రు, అక్క ఫ్రీ బస్ అని చెప్పిండ్రు, మాకు అసలు మా ఊరికి బస్సే లేదు, ఇంకా ఫ్రీ బస్ మాకెట్లుస్తుంది అని మా అనే మాట వినిపిస్తుంది. ఈ ఒక్క గ్రామం అని కాదు, చాలా గ్రామాల్లో ఉన్న పరిస్థితి అది. జీవన్ రెడ్డి అంకుల్ గారు, మీరు ఒకటే విషయం గమనించాలి, మీకు పదవి లేదని కాదు, మీరు చాలా మందికి చెప్తున్నారంట, నా నేను ఓడిపోయిన ఎమ్మెల్యేగా మా ప్రభుత్వం వచ్చింది కానీ నేనేం పని చేస్తా అని మీరు అంటున్నారట. కానీ మీకు ఎమ్మెల్సీ పదవి ఉంది, మీ ప్రభుత్వం ఉంది, మీరు అనుకుంటే ఏ పనైనా చేయొచ్చు. కానీ ఇంతవరకు కూడా మీ ప్రభుత్వం వచ్చి మరి ఇన్ని నెలలు అవుతుంది కదా, మరి మీకు ఈ సమస్యలన్నీ తెలుసు కదా. నా సొంత నియోజకవర్గం, నలభై ఐదు సంవత్సరాల నుంచి నేను ఇక్కడ మనిషినే, నాకు అన్ని విషయాలు తెలుసు, అన్ని సమస్యలు తెలుసు అని మీరు అన్నప్పుడు మరి ఇల్లు లేక చాలా మంది బాధపడుతున్నారు. అసలు అంతెందుకు రాయికల్ మండలానికి ఒక్క ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఉందా? ఉందా? మరి మీరు పట్టభద్రుల ఎమ్మెల్సీ అయి ఉండి మీకు ఎందుకు ఇది రాలేదు? ఎందుకంటే మీరు పదవిల నుంచి ఇన్ని సంవత్సరాలు ఉన్నారు కదా ఎమ్మెల్సీ పదవిలో, మీకు ఎందుకు రాలేదు? మరి ఫ్రీ బస్ అని మీరు స్టార్ట్ చేసిండ్రు. అసలు బస్సే లాని బస్సే లేని గ్రామాలు, బస్సే రాని గ్రామాలు ఉన్నాయి. ఇప్పుడు కిష్టంపేట కానివ్వండి, మైతాపూర్ కానివ్వండి, రాజ్నగర్ రాజ్నగర్ తండా కానివ్వండి, ఇటు చూస్తే అయోధ్య లోపల గ్రామం కానివ్వండి, ఇవన్నిటి కూడా ఇంకా చాలా ఊర్లు ఉన్నాయి, బస్సులు వస్తలేవు. మరి వాళ్ళ పరిస్థితి ఏంది?
మహిళలు తీసుకొచ్చి ఒక మహిళలను తీసుకొచ్చి ఒక ట్వంటీ ట్వంటీ టైమ్స్ మేము ధర్నా చేయించాం మేడం కలెక్టరేట్లో.
ఎంత దారుణమైన పరిస్థితి. మీ ఆరు గ్యారంటీలు ఎక్కడ పోయినాయి? మహిళలకు రెండు వేల ఐదు వందలు అన్నారు, వస్తున్నాయా? ఇంటింటికి మహిళలకు ఒక్కొక్కరికి రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నారు, వస్తున్నాయా? నాలుగు వేల పెన్షన్ అన్నారు, వస్తున్నాయా? ఇళ్ల పరిస్థితి ఏంది? ఇళ్ల గురించి కనీసం ఒక్క డిక్లరేషన్ అని ఇచ్చిండ్రా? ఇందిరమ్మ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు అని మీరు మాట్లాడుతున్నారు, దాని విధి విధానాల గురించి చెప్పిండ్రా? బడ్జెట్ సెషన్ అయింది, మరి దానికి సంబంధించి మీరేమైనా వివరణ ఇచ్చిండ్రా? ఎవరెవరికి ఇస్తారు ఏంటి అని? అసలు రేషన్ కార్డులు లేనే లేవు కదా, ప్రతి దానికి రేషన్ కార్డు ప్రామాణికం అన్న, మరి వాళ్ళ పరిస్థితి ఏంది? దాని గురించి ఏమైనా డిక్లరేషన్ ఇచ్చిండ్రా మీరు? మీరు ఏమైనా మాట్లాడిండ్రా? మరి ఇన్ని నెలలు మీరు గెలిచిన వెంటనే చేస్తా అన్న పనులు కదా. ఇందాక అన్న చెప్పిండ్రు తిరుపతి అన్న రైతుల గురించి, ఎక్కడికక్కడ కూడా మరి రుణమాఫీ అయితే గెలిచినాక వెంటనే చేస్తామన్నారు. ఇప్పుడేమో దేవుళ్ళ మీద ఒట్లు పెట్టుకుంటూ తిరుగుతున్నారు. మమ్మల్ని జై శ్రీరామ్ అనొద్దు అంటున్నారు. రేవంత్ రెడ్డి గారు ఏ ఊరు పోతే ఆ ఊర్లో ఉన్న దేవుళ్ళ మీద ఒట్లు పెట్టుకుంటూ తిరుగుతున్నారు. ఇదైనా పద్ధతేనా? మీరు గెలిచినాక వెంట వెంటనే చేస్తా అన్నారు కదా, చేయొచ్చు కదా, ఎందుకు చేయలేకపోయినారు? ఆ కళ్ళబొల్లి మాటలు చెప్పి ఆ ఉత్తుత్త గ్యారంటీలు, ఆరు గ్యారంటీలనే ఉత్తుత్త గ్యారంటీలు. దయచేసి నేను ప్రజలందరినీ కూడా ఇది ఒకటే కోరుకుంటా ఉన్నాను. ఆల్ ఫ్రీ, ఆల్ ఫ్రీ, అన్ని ఫ్రీ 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 అని చెప్పుకుంటూ పోయే పార్టీ కాంగ్రెస్ పార్టీ. దయచేసి అవన్నీ నమ్మకండి. అసలు సిసలైన గ్యారంటీ మోదీ గ్యారంటీ. మోదీ గారు మనకు ఉచితంగా రేషన్ బియ్యం ఇస్తున్నారు. కరోనా అప్పుడు ఉచితంగా టీకాలు ఇచ్చిండ్రు. వేరే వేరే దేశాల్లో అయితే కొనుక్కొని టీకాలు వేయించుకున్న పరిస్థితి. అంతెందుకు మొన్నటి మొన్న పిఎం విశ్వకర్మ యోన్లని కుమ్మరోళ్ళకి, కమ్మరోళ్ళకి, టైలర్ పనిచేసే వాళ్ళకి, మ్యాదర్ వాళ్ళకి, ఐరన్ చేసే వాళ్ళకి, ఇట్లా పద్దెనిమిది రకాల కుల వృత్తుల వాళ్ళకి లోన్లు ఇప్పిస్తున్నారు. వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నారు. ట్రైనింగ్ ఉన్నన్ని రోజులు ఐదు ఐదు వందల రూపాయలు వాళ్ళ అకౌంట్లోనే పడతాయి. ఎన్ని రోజులు ట్రైనింగ్ ఉంటే అన్ని రోజులు. మళ్ళీ పదిహేను వేల రూపాయల టూల్ కిట్, టైలరింగ్ చేసిన అయితే ఉచిత కుట్టు మిషన్. ఇవి కాక లక్ష రూపాయల లోను, ఇంకెక్కువ కావాలనుకుంటే రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షల వరకు లోన్లు. ఇదంతా నడుస్తూనే ఉంది. తొమ్మిది నెలలకు ముందే ప్రారంభించిండ్రు. ఇది సంవత్సరం పొడవునా మీరు ఎక్కడైనా ఆన్లైన్ లో అప్లై చేసుకోవచ్చు. ఇది మాత్రమే కాదు, ఉపాధి కోసం ఎక్కడికక్కడ కూడా గొర్రెల యూనిట్లైనా, డైరీ ఫారాలైనా, కోళ్ల ఫారాలైనా, గొర్రెల యూనిట్లైనా ఇవన్నీ పెట్టుకోవాలనుకుంటే రాయితీ రాయితీ చొప్పున లోన్లు కూడా ఇస్తున్నారు. ఇవన్నీ జరుగుతున్నాయి. మేము గెలిచిన తర్వాత ఇస్తామంటలే. అంతెందుకు, ఇల్లులు ఏమైనాయి? పేదలకు, మధ్యతరగతి ప్రజలకు ఇల్లులు కట్టిస్తా అన్నారు. కేసీఆర్ అట్లా వేయండి, అట్లా ముంచేసిండ్రు. ఈ రేవంత్ రెడ్డి గారు దాని గురించి మాట్లాడనే మాట్లాడరు. మరి జీవన్ రెడ్డి గారు అంకుల్, మరి దాని పరిస్థితి ఏంది? డబుల్ బెడ్రూమ్ ఇల్లులు అన్నారు, ప్రతి ఊరికి ఇస్తామన్నారు. వాళ్ళు కోట్లు స్వాహా చేసి మింగేసిండ్రు. మీరు దాని గురించి మాట ముచ్చట ఎత్తరాయ పదవిలు ఉన్నా కూడా. దయచేసి ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాను, అరవింద్ అన్న గారు ఇచ్చిన మాట ప్రకారం, బాండ్ పేపర్ రాసి ఇచ్చిన ప్రకారం పసుపు బోర్డు తెచ్చిండ్రు. మరి అది డిక్లేర్ కాగానే ఇప్పుడు క్వింటాలకు ఇరవై వేలు పసుపు ధర ఉంది. ఆ మార్కెటింగ్ పద్ధతుల ద్వారా వారు ధర పెంచడం జరిగింది. మరి బోర్డు వచ్చిన తర్వాత ఇంకా పెరుగుతుంది. నాణ్యమైన విత్తన రకాలు కూడా మనకు వస్తాయి. అన్ని రకాలుగా మంచిగా ఉంటుంది. ఇది మాత్రమే కాదు, చాలా వరకు రోడ్లకు కానివ్వండి, ఇంకా అభివృద్ధి పనులకు కూడా అన్న సహాయం చేయడం జరిగింది. మరి ఫండ్ నుంచి తప్పకుండా ఇప్పుడు కూడా చేస్తారు. మళ్ళొక్కసారి అందరం కలిసి మోదీ గారిని గెలిపించుకుందాము. మోదీ గారు ఉంటే మనం భద్రంగా ఉండొచ్చు. బాంబు పేలుళ్ళు, ఉగ్రదాడులు ఇవన్నీ లేకుండా ఉంటాయి. అయోధ్య రామ మందిరం ఎంత భవ్యంగా ఉంది. మళ్ళా తొందరలోనే మధురలో కృష్ణ మందిరం కూడా అవుతుంది. తొందరలోనే కృష్ణ మందిరం కూడా అవుతుంది. ఇక మరి మన కాశీలలో శివయ్య మందిరం కూడా తొందరలోనే అయ్యేటట్టే ఉంది. ఎందుకంటే మోదీ గారు తలుచుకుంటే అది కూడా అవుతుంది. మరి అక్కడ మోదీ గారిని గెలిపించుకుందాం, ఇక్కడ మోదీ గారు పెట్టినటువంటి మన అరవింద్ అన్న గారిని గెలిపించుకుందాం. వారు ఈసారి గెలిస్తే మనకు అన్ని రకాలుగా బలం వస్తుంది, మాకు అన్ని రకాలుగా బలం వస్తుంది, మీకు సాయం చేసే శక్తి వస్తుంది. తప్పకుండా అసలు సిసలైన గ్యారంటీ మోదీ గారి గ్యారంటీ. పేదల మధ్యతరగతి వర్గాల కోసం వారు ఎల్లప్పుడూ పనిచేస్తూనే ఉన్నారు. వారి ఆశయాల మేరకు మేము కూడా పనిచేస్తాం. మనకు కావాల్సిన అన్ని వసతులు కూడా సమకూర్చేటటువంటి బాధ్యతను మేము తీసుకుంటామని మరొక్కసారి తెలియజేసుకుంటూ, ప్రజలందరూ కూడా మే పదమూడు పువ్వు గుర్తు, కమలం పువ్వు గుర్తు మీద ఓటేసి అరవింద్ అన్న గారిని, మోదీ గారిని గెలిపించగలరని మరొక్కసారి అందరికీ విన్నవించుకుంటా ఉన్నాను. భారత్ మాతాకి జై. శ్రీరామ్. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే జై బీజేపీ.